పశ్చిమ గోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ DCHS ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్లో మొత్తం ముప్పై ఒక్క ఖాళీలు ఉన్నాయి. ఇవి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయనున్నారు. ఆసుపత్రులలో వివిధ విభాగాల్లో పనిచేసే అర్హత గల అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. ఉద్యోగం వారీగా పూర్తి వివరాలు. ఈ నోటిఫికేషన్లో మొత్తం ముప్పై ఒక్క ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. కొన్ని కాంట్రాక్ట్ ఆధారంగా, కొన్ని అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయనున్నారు. ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీలు ఐదు. అర్హత డిఎంఎల్టీ లేదా BSc M L T. Andhra Pradesh paramedical board registration. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. Mode contract. Pharmacist grade two ఖాళీలు నాలుగు. అర్హత diploma degree in pharmacy, Andhra Pradesh pharmacy council registration. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. Mode contract. Theatre assistant ఖాళీ ఒకటి. అర్హత పదవ తరగతి మరియు థియేటర్ టెక్నీషియన్ డిప్లొమా. జీతం పదిహేను వేలు. Mode contract. ఆడియోమెట్రిషియన్ ఖాళీ ఒకటి. అర్హత ఆడియాలజీలో డిగ్రీ లేదా diploma in hearing language and speech. జీతం ఇరవై ఒక్క వేల ఐదు వందలు. Mode contract. Biomedical engineer ఖాళీ ఒకటి. అర్హత B E B Tech in biomedical engineering. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. Mode contract. Radiographer ఖాళీ ఒకటి. అర్హత ఇంటర్మీడియట్ మరియు సిఆర్ఏ సర్టిఫికేట్. జీతం పదిహేడు వేల ఐదు వందలు. Mode contract. Breaking news. జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి అనంతపురం డిఎంహెచ్ఓ అనంతపురం అధికారికంగా డియో, ఆప్టోమెట్రిస్ట్ మరియు ఇతర పోస్టుల కోసం నియామక నోటిఫికేషన్ను విడుదల చేశారు. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్ ఖాళీలు మూడు. అర్హత పదవ తరగతి మరియు ఓటీ టెక్నీషియన్ కోర్సు. జీతం పదిహేను వేలు.
Mode outsourcing. General duty attendant. ఖాళీలు పద్నాలుగు. అర్హత పదవ తరగతి ఉత్తీర్ణులు. జీతం పదిహేను వేలు. Mode outsourcing. Data entry operator. ఖాళీ ఒకటి. అర్హత ఏదైనా డిగ్రీ మరియు కంప్యూటర్ సర్టిఫికేట్ లేదా పీజీడీసీఏ. జీతం పదిహేను వేలు. Mode outsourcing. దరఖాస్తు ప్రారంభ తేదీ ఇప్పటికే ప్రారంభమైంది. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు. విద్యార్హతలు: కుల, నివాస, స్టడీ సర్టిఫికేట్లు, ఫోటో, రిజిస్ట్రేషన్, ఫార్మసిస్ట్ లేదా టెక్నికల్ పోస్టులకు అనుభవం ఉంటే అనుభవ సర్టిఫికేట్. ఎలా Apply చేయాలి? ఆసక్తి ఉన్న అభ్యర్థులు దరఖాస్తు ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అవసరమైన డాక్యుమెంట్లతో పాటు వ్యక్తిగతంగా లేదా పోస్టు ద్వారా డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్కు పంపాలి. Selection process. అభ్యర్థుల ఎంపిక మెరిట్ బేసిస్ పై జరుగుతుంది. విద్యార్హతల మార్కులు మరియు అనుభవం ఆధారంగా జాబితా తయారు చేస్తారు. ఎలాంటి రాతపరీక్ష లేకుండా డాక్యుమెంట్ల వెరిఫికేషన్ ద్వారా ఎంపిక చేస్తారు. ఇది DCHS వెస్ట్ గోదావరి నియామకం రెండు సున్నా రెండు ఐదుకు సంబంధించిన పూర్తి సమాచారం. ఇవే వివరాలు మీకు ఉపయోగపడితే వెంటనే మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరియు ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా JOB ASPIRANTS CHANNEL ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు Apply చేయబోతున్న వారికి ఆల్ the best.